Hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో మేము ఒక నిర్ణయం తీసుకున్నామండి. ఏంటంటే మన విలేజ్ రాజా ఛానల్ వచ్చేసి నేను మొన్న 6 నెలలు 8 నెలల దాకా వీడియో పెట్టలేదు కదా. దానివల్ల ఏమవుతుందంటే ఛానల్ ఒక వీడియోకి వచ్చేసి చాలా తక్కువ వ్యూస్, ఒక వీడియోకి వచ్చేసి చాలా ఎక్కువ వ్యూస్. అంటే ఎట్లా అంటే ఒక ఏదో రోలర్ కోస్టర్ రైడర్లా అయిపోతుంది.
రోలర్ కోస్టర్ రైడ్ లాగా.
సో అందుకోసం ఏంటంటే కనుక మేము ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఇదైతే కనుక మనకు తక్కువ వ్యూస్ వచ్చినా ఎక్కువ వ్యూస్ వచ్చినా కంటిన్యూగా ఉంటుంది. అలాగే ఏంటంటే అంజలికి కూడా ఏంటంటే సొసైటీలో ఒక పేరు రావాలి, అలాగే ఏంటంటే తను కూడా కొంతమంది గుర్తుపట్టాలనే ఉద్దేశంతో అంజలికి నాకు లడ్డు కలిపి ఒక ఛానల్ పెడుతున్నాం. పేరు కూడా ఎట్లా పెడుతున్నానంటే, రే మన ఛానల్ పేరు ఏంటి తెలుసునా?
ఏంటిది?
రే నువ్వు ఖచ్చితంగా జీవితాంతం మాత్రమే ఉంటావు కదా, మళ్ళీ మధ్యలో పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చుకోవడం మోసం చేయడం ఇట్లాంటివి ఉండదు, సన్యాసాలు తీసుకుంటాను నేను, నిజమే కదా?
అవును,
సో
తీసుకుని ఇక్కడనే ఉండక్క.
<laughs> సో లడ్డు అట్లా ఊరికెళ్ళండి. సో లడ్డు కూడా మాతోనే ఉంటుంది కాబట్టి మా ఛానల్ పేరు అంజలిలో ఏఎన్, రాజులో జేయు, అలాగే లడ్డు రెడ్డిలో రెడ్డి, ఈ మూడు కలిపేసి ఏంటంటే అంజు రెడ్డి అని మా ఛానల్ పేరు కొత్త ఛానల్ పెడుతున్నాము. సో బాగుందిరా పేరు, నచ్చిందా?
బాగుంది నిజంగా. ముగ్గురం ఉన్నాం కాబట్టి ముగ్గురు పేర్లు వచ్చాయి అందులో.
సో మా ముగ్గురు పేర్లు కలిపి అంజు రెడ్డి అని మా కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో అందులో మెయిన్గా వచ్చేసి మా అంజలిని మేము చూపించడానికైతే ట్రై చేస్తాం. ఎందుకంటే లడ్డు ఫేస్ చూపించదు, నేను మిగతా ఏవి చూపించను. సో
పనులు తిరుగుతుంటాడు కదండి పొలంలో, సో మేము వీడియో తీసుకోవడానికి
వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఏమేం చేస్తావు నీ కొత్త ఛానల్లో? నేత్ర కళాగా నువ్వు కూడా అగ్రికల్చరు, వ్యవసాయము ఇట్లా నువ్వు చేయొచ్చు కదా, మంచి పేరు వస్తుంది. Organic farming.
కానీ నాకు ఎక్కువ తెలియదే.
కానీ చేస్తున్నాం కదే.
ఆమె వీడియోలు చూడు, తెలుసుకో నువ్వు. ఇంకా కొన్ని విజయరామ్ గారి వీడియోస్ అవి ఇవి నేను ఎప్పుడైనా ఆ వీడియోస్ పెడతా కనుక నువ్వు ఇదేం చేస్తావు తెలుసునా, ఇన్స్టాగ్రామ్లోకి పోయి ప్రాణమంతా వాడేనంట అంటే ఇట్లాంటి రీల్స్ అన్ని చూసి నాకు పంపిస్తుంటుంది. నిజమైన ప్రేమ అంటే నాలుగు ఎట్లా ఉండాలి, గొడవలు జరుగుతూనే ఉండాలి, ఆ రీల్స్ పంపిస్తుంటుంది. అట్లాంటి మానుకొని agriculture videos, farming videos, natural farming ఇట్లాంటి వీడియోలు చూసినావంటే నువ్వు ప్రో అవుతావు బ్రో, సరేనా?
నేనా? ఓకే.
సో మా ఛానల్ కొత్త ఛానల్ లింక్ కింద ఇస్తాము. దయచేసి ఏంటంటే కనుక మన విలేజ్ రాజు ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎక్కువ బ్లాగ్స్ అందులోనే మేము అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాం. కొత్త ఛానల్ కదా, చాలా చిన్న ఛానల్, చిన్న ప్రయాణం. అండ్ ఒకసారి మీరు ఎన్నో సబ్స్క్రైబర్ మన ఛానల్కి కింద కామెంట్స్లో కూడా చెప్పండి బా. ఈ మాట ఎందుకు చెప్తానంటే ఒక 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత ఏమో అదృష్టం బాగుండి ఎవరు చెప్పలేము, అంటే ఎవరి రాత ఎవరు కంటామనలేం కదా. ఈరోజు పుడుతున్న పిల్లాడాడు, వాడు రేపు ఎంత పెద్దోడవుతాడో తెలియదు. ఏమో సరదా జోక్ అనుకుందాం, ఒక 10 లక్షల మంది సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత ఏ నేను 70 సబ్స్క్రైబర్ తెలుసా, నేను 50 సబ్స్క్రైబర్ తెలుసా అని కామెంట్స్లో గుర్తుంటుంది. సో మీరు ఎన్నో సబ్స్క్రైబర్ అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మమ్మల్ని ఆశీర్వదించండి అబ్బా. నిజంగా అయితే కనుక కొత్త ఛానల్, ఆల్ the best రా నీకు లడ్డూకి, సరేనా? బాగా తీయండి వీడియోస్.
నీకు కూడా ఆల్ the best.
నేను Agriculture farming చేస్తుంటా, మీరు వీడియోలు తీసుకుంటారు అందరూ, సరేనా?
సరే.
ఇప్పుడు మేము ఇంకా దీన్ని ఎక్స్టెండ్ చేయాలి. మాకు మొత్తం 7.5 ఎకరాల పొలం ఉందండి. ఇప్పుడు ఒక అరెకరం చేసినాము. సో తర్వాత ఫ్యూచర్లో ఈ 7.5 ఎకరాల పొలం మేము చేసి మన అంగట్లో దొరికేవి ఎట్లా అంటే కనుక మీరు ఒక షాప్లోకి వెళ్ళి 1 కిలో కందిపప్పు కొనుక్కుంటే ఎంత డబ్బులకి ఇస్తున్నారో అదే డబ్బులకి నేను ఆర్గానిక్గా పండించి ఎలాంటి కెమికల్స్ వేయకుండా మీకు అందించడమే నా జీవితాశయం. సో ఆ 7 ఎకరాలు 70 ఎకరాలు అయిందంటే అప్పుడు ఈజీ అయిపోతుంది. సో ఏమో చేద్దాం, ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పోదాం, సరేనా? సో మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని మా కొత్త ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఏమైనా చెప్పాలనుకున్నారా ఫ్యూ వర్డ్స్ మీ భాషలో? చెప్పవి ఏమో మాట్లాడే.
ఏం చెప్పాలి? నాకు డైలాగ్స్ లేవు మాస్టర్.
సో కొత్త ఛానల్ మాత్రం మొత్తం తనే మాట్లాడుతుంది. నువ్వు లడ్డు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? పెద్ద సబ్స్క్రైబ్ అంటే పెద్ద ఛానల్, మా అందరికంటే పెద్ద ఛానల్ నీదని బిల్డప్ అయ్యింది మాట్లాడుకున్నావు.
ఆ!
లేదు, అలా ఏం లేదు. సో మేము ఇక్కడి నుంచి కష్టపడి వీడియోస్ తీస్తామండి. మా ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి.
అంతేగాని 9 లక్షల సబ్స్క్రైబర్లు మాత్రం వీడియో పెట్టుకుని అంటావు.
అవునక్క, అందులో స్టార్ట్ చేయొచ్చు కదా!
చేద్దాం చేద్దాం. మీ వీడియోలు దీనికే సరిపోతుంది నా జీవితం అంతా.
సరే
నా వీడియోలు నేను ఎప్పుడు తీసుకోవాలి? నిజమా కదా?
ఆ! నిజమే అక్క.
ఏ సింధురో ఇది మన మీద
నిజమే కదా?
అవును.
చిన్న
కాబట్టి నేను నీకు సపోర్ట్‌గా నిలబడి నీ నీ ఛానల్‌లో వీడియోస్ తీయడానికి కూడా నేను హెల్ప్ చేస్తా. సరేనా?
ఓకే,
ఇద్దరు కలిసి అలసందలు ఉడకబెట్టుకొని ఉప్పేసుకొని తినండి. ఆరోగ్యానికి మంచి,
ఆల్రెడీ తీసుకెళ్ళాంగా, ఉడకబెట్టుకొని తింటాంలే.
ఆర్గానిక్ అంటే ఇంటికి ఒంటికి మంచిది అంటారు. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మీ ఫార్మ్ ఎక్కడ, మేము రావచ్చా, మీ ఇంటికి రావచ్చా, మిమ్మల్ని చూడొచ్చా అని ఇట్లా అడుగుతున్నారు.
అసలేం
వాళ్ళందరికీ నేను చెప్పాలనుకుంది ఒకటి ఏంటంటే, రాజు ఆలగడ్డ అని నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది అండి. సో అక్కడ మెసేజ్ చేయండి. మేము ఖాళీగా ఉన్న ఒకరోజు చూసి ఒకే రోజే ఒక 10 మంది మా ఇంటికి వస్తున్నామంటే 10 మందికి ఒకేసారి అపాయింట్మెంట్ కుదిరించుకొని ఆ ఒక్క పూట అందరిని తీసుకొచ్చి ఒక పెద్ద అండా వేసి దాంట్లో ఒక 4 కోళ్ళు వేసి కురాకు వండి పెద్దగా అంటే లైక్ ఒక డిన్నర్లా సెట్ చేసుకుందాం మనం అందరం, బాగుంటుంది కదా. అదే ఆదివారం ఒకడు వస్తాడు, సోమవారం ఒకడు వస్తాడు, మంగళవారం ఒకడు వస్తాడు అంటే తినవే తినవే
నాన్న ఆహా! ఆ 10 మందికి వంట చేసి పెట్టేది లడ్డక్కనేనా?
ఆను ఆను ఏ తినవే ఆనా.
వద్దొద్దు.
దీన్ని చేయమంటారని దీనికి భయం.
ఆ! నేను అదే తలవా పార్టీ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే కదా.
సో మొత్తానికి ఏంటంటే కనుక మా వైఫ్ నిజంగా చాలా మంచిగా వంట చేస్తుంది.
మళ్ళీ పొద్దున్న తినే టిఫిన్
సో ఇలా ఎవరన్నా మా ఇంటికి వద్దాం అనుకున్న వాళ్ళు చెప్పండి, అందరం ఒకరోజు మీట్ అయ్యి సరదాగా వండుకొని మా ఆర్గానిక్ మనమే ఇవన్నీ వంకాయలు మనకా, టమాటాలు మనకన్నా, వంకాయలు మనకన్నా ఉన్నాయి, మిర్చి మన దగ్గర ఉన్నాయి, కాకరకాయలు మన దగ్గర ఉన్నాయి. మీకు కాకరకాయ బిర్యానీ కూడా పెడతాం స్పెషల్గా. అద్దిరిపోయింది నా జీవితంలో మేము ఇంకెప్పుడు మేము ఇట్లాంటి తినలేం అని మీరు ఫీల్ అయ్యేలా చేసి మిమ్మల్ని సాటిస్ఫైగా పంపిస్తాం, సరేనా? ఇన్స్టాగ్రామ్ ఐడి రాజు ఆలగడ్డలో మెసేజ్ చేయండి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు. ఒక్కరోజు మీకు అంతా ఫామ్ టూర్ చేపిస్తాము, చూపిస్తాము సరదాగా, ఫ్రీ అబ్బా, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఓకేనా?
కానీ యూట్యూబర్లు వచ్చి వీడియోలు తీసుకుంటే
ఆ దుర్మార్గం మాత్రం రావాలి. యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళే రారి.
వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి రాజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఒక వీడియో, ఇంటికి వచ్చామని ఒక వీడియో, ఫామ్ ఒక వీడియో, హౌస్ టూర్ ఒక వీడియో అని 10 వీడియోలు తీసుకొని పోతారు.
ఎందుకంటే
టైం అంతా ఆడే బొక్క అవుతుంది.
అటని కాదులే, ఎందుకంటే వాళ్ళు కొంచెం స్వార్థంతో వస్తారు.
అవును.
ఏ ఛానల్ లేని వాళ్ళు అయితే ప్యూర్ ఇష్టంతో వస్తారు. మాకు స్వార్థపరుల కంటే కొంచెం ఇష్టంతో వచ్చే వాళ్ళే కావాలి. సో మ్యాక్స్ యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళే ట్రై చేయండి, ఓకేనా?
కాదక్క, నేను పని చేయాలని చెయ్యనని దొంగతనం అట్లా తప్పించుకోవడం ఏం లేదు. వాళ్ళు పొద్దున్న తినే టిఫిన్ కాస్త నైట్ డిన్నర్గా తింటారు అందుకని.
అవునండి, ఏంటంటే చపాతీ చేసినా అంటే మీ జీవితం ఆనే అయిపోతుంది.
వామ్మో, ఒక చపాతీని రుద్ది రుద్ది 20 నిమిషాలు వీడియో తీసా, అది రుద్దుతానే ఉంది. సర్లే అని చెప్పి వీడియో ఆఫ్ చేసి గబగబా నేను చపాతీ రుద్దేశా. సరే కాల్చే అని చెప్పా, నాకు ఆకలేస్తుంది. కెమెరా దగ్గర నిల్చొని ఆ చపాతీ ఏమైనా ఇచ్చిద్దేమో తిందాం అనుకుంటే ఇటు తిప్పుతుంది అటు తిప్పుతుంది, ఇటు తిప్పుతుంది అటు తిప్పుతుంది, తిప్పి తిప్పి తిప్పుతుంది, కానీ పెనం మెంచి మాత్రం తీయట్లా.
తిప్పు
వామ్మో, దీన్ని కానీ వంట చేసే దగ్గర పెడితే వాడు పోతాడు రా స్వామి, ఖచ్చితంగా ఆకలితో పోతాడు.
చచ్చిపోతాడు. లడ్డు, నీకు ఇప్పటికే నీకు అర్థమైందా?
అర్థమైంది.
ఏ పెళ్ళాం దగ్గర కానీ నేను చేయని పనులు ఈ పెళ్ళాం దగ్గర చేస్తున్నా. అంటే పాత్రలు కడగం దగ్గర నుంచి ప్రతిదీ చేస్తుంది దీనికి. ఎందుకు తెలిసినా, ఇది ఒక్కదాన్ని చేయించిన అంటే సాయంత్రం దాకా చేస్తుంది కాబట్టి.
సాయంత్రం దాకేంది, ఈ రోజు ఫుడ్ నెక్స్ట్ డే తింటారేమో మీరు.
నేను ఫాస్ట్గా లాగి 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 అన్నీ నేను నేర్చుకున్నారా, అన్ని పనులు వచ్చి ఇప్పుడు నాకు వంట కూడా వండేస్తా నేను.
వంట చేస్తారు, బోలు తోముతారు, బట్టలు పిండుకుంటారు అన్నీ.
అన్నీ నేర్చుకుంది. ఏమంటే దాన్ని చెప్పినట్టే చెత్త ఉంటుంది అది. ఏమనంటే వాళ్ళ అత్త చేసి చెప్పింది, మా అత్త చెప్పింది అండి, నేను పర్ఫెక్ట్గా చేయాలంట.
ఆమె ఎవర్రా బాబు, ఆమె నాకు కనిపించాలి చెప్తా. పర్ఫెక్ట్ చేయాలి కానీ జాగు చేయకూడదు.
కానీ అది చెప్పలేదు. అయ్యో
పర్ఫెక్ట్గా చేయాలి కానీ కొంచెం స్పీడ్.
ఈ శారీ బాగానే వచ్చింది కదా దీనికి, ఈ కలర్ కానీ భలే ఉన్నాయి రా నీకు నిజంగా ఈ కలరు.
బాగుంది రాజు.
అవునా, thank you. ఎంతేనా నువ్వు సెలెక్ట్ చేసిన?
ఏరా.
ఉన్నాడు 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 సూరు కనపడుతున్నాడు.
సో మొత్తానికి అయితే కనుక వీళ్ళని పంపించేస్తే ఇప్పుడు నాకు 2 వరకు అయితే వర్క్ ఉంటుంది. నిన్ననే బాది మాకు ఎంత షాక్ ఇచ్చిందంటే అసలు మాకు తెలియనే తెలియదు. మాకు అంటే 24 గంటలు తిరుగుతుంటాం కదండి పొలంలో, కానీ మాకు తెలియకుండానే
ఇలా ఉంటే ఎలా తెలుస్తుంది రాజు, ఇంత చిక్కగా ఉంటే?
క్యాప్సికమ్ కాసి క్యాప్సికమ్ చెట్టు వచ్చి కాయలు కూడా కాసినాయి.
రెండు కాయలు
2 కాయలు
ఆ రెండింటితో కూర వండుకొని తిందాం.
తిందాం,
తిన్నారు లేర్రా, దాని మీద పడ్డారు దుర్మార్గులారా. అవి ఒరే దాంట్లోంచి 150 200 విత్తనాలు వస్తాయి, 150 చెట్లు వస్తాయి.
విత్తనాలు తీద్దాము,
సరేలే రాజు, ఇత్తనాలు తీసేసి పైన కండ వండుకొని తింటాం, ఓకేనా?
తింటాము, అంత అయిపోయింది అంతే.
సరే అంతేరా, విత్తనాలు నాకు కావాల్సింది, కండ మీరు తినండి సరేనా.
అంతే కదా.
సరే బా, ఇది ఈరోజు వీడియో.
అంతే కదా.
ప్లీజ్ మా కొత్త ఛానల్ సపోర్ట్ చేయండి, ఈ పిల్లని కూడా సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, దాన్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా వద్దాం అనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ చేయండి, మెసేజ్ చేయండి, ఓకేనా. ఇది మా ఆర్గానిక్ ఫార్మ్లో మేము మా రొటీన్ వర్క్ ఇదేనండి. ఇప్పుడు మేము రైతులుగా మారిపోయాము, చాలా సంతోషంగా బతుకుతున్నాం, మార్గదర్శులు చేరామంటాం కదా. ఎప్పుడైతే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి మేము చాలా సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తున్నాం. అంటే నైట్ టైం ఎర్లీగా నిద్రపోవడం కావచ్చు, చాలా బాగుంది లైఫ్. ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాం. Love you all, bye bye చెప్పే.
Bye bye.